ఇప్పుడు మా ఫోకస్ అంతా రష్మీకా పైనే ఉంది కాబట్టి ఆనంద్ గారు కూడా తన మీద ఫోకస్ చేసి ఏవో అడగాలనుకుంటున్నారు ఆనంద్ గారు ఇవాళ మరి మరి మన శ్రీవల్లి స్పెషల్ గెస్ట్ తన నుంచి మనం బోల్డ్ అనే విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా ఇదిగో ఇది ట్రై చేయండి యా చెక్ చెక్ సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అజెండా ఏంటి నేనే మీరే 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 ఏదో ప్లాన్ చేశారని తెలిసింది మాకు సరే శ్రీవల్లి గారు పని చేయట్లేదు చెప్పండి ఆనంద్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే మంజుష గారు ఆ దొంగ కదా దొంగ దొంగ గారు దొంగ గారు సో యూ కేమ్ మన బేబీ ఈవెంట్కి ప్రేమిస్తున్నా లాంచ్ చేస్తున్నారు మన రాజేష్ అన్న ఎస్కేన్ అన్న వి ఆల్ ఆర్ వెరీ గ్రేట్ఫుల్ థ్యాంక్ యూ ప్రేమిస్తున్నా బికేమ్ బ్లాక్ బస్టర్ ఇప్పటివరకు కూడా అందరు ప్రేమిస్తున్నా అని ఎక్కడ చూసినా నన్ను చూసినప్పుడు అయితే ప్రేమిస్తున్నా అని వాడుతుంటారు అండ్ థ్యాంక్స్ దట్ కేమ్ హియర్ యూర్ గంగేశాకి యువర్ ప్రజెన్స్ యువర్ బ్లెస్సింగ్స్ ఫర్ దిస్ యంగ్ టీమ్ ఇస్ వెరీ స్పెషల్ కానీ ఇవన్నీ కాదు ఇది నార్మల్ ఆనంద్ మీకు తెలిసిన ఆనంద్ కాకుండా ఒక దొంగ ఆనంద్ ఓకే నేను మిమ్మల్ని స్పాట్ లో పెడుతున్నా అయ్యో కొన్ని क्वेश्चंस అడుగుతున్నా చచ్చినా ఐ కేమ్ ప్రిపేర్డ్ ప్రిపరేషన్ కూడా జరిగిందా ఏందిది ఐ హావ్ నాట్ ప్రిపేర్డ్ దిస్ ఎట్ ఆల్ మీరు మేకింగ్ మై మీరు మొన్న ఒక పోస్ట్ చేసిండ్రు ఇట్లా ఇన్స్టాగ్రామ్ లో చూపిస్తారా ఇక్కడ స్క్రీన్ పైన వేయండి సో నా బేబీ సో చాలా ఫొటోస్ పెట్టిరు విచ్ వన్ అమాంగ్ దిస్ లైక్ యువర్ డాగ్స్ ఆర్ క్యాట్స్ హూస్ యువర్ ఫేవరెట్ ఏ ఓరా నా బేబీరా ఇంకోటి ఇంకో ఇది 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 నా సెకండ్ బేబీరా ఆ లుక్ చూడండి నాటి అంటే బ్యాగ్ చూసినావా వాడు కూడా ఇట్లనే అవును ఇట్లానే అంటాడు ఇంట్లోనే యూజ్ చూడు ఇది నా ఫస్ట్ బేబీ అది నా సెకండ్ బేబీ అది ఎవరు స్టాంగ్ స్టాంగ్ గార్డెన్ సెకండ్ ఓకే ఓకే ఫేర్ సెకండ్ క్వశ్చన్ మీరు చాలా ట్రావెల్ చేస్తుంటారు అవును మొన్న ఆస్ట్రేలియా అందరూ జపాన్ అన్న ఎక్కడ పోతున్నాయి నాకు ఆల్రెడీ అందరినీ మర్చిపోయి నన్ను ఎమాన్యువల్ నైన్ సరే కానీ ఎవరిని తీసి తీసుకెళ్ళలేదు మీరు ఒక్కరే వెళ్ళాను వాట్ ఇస్ యువర్ ఫేవరెట్ ట్రావెల్ డెస్టినేషన్ ఏం ఏం ఆన్సర్ కావాలి నీకు చెప్పు ఆఫ్ ఆఫ్ మైక్ చెప్పు నేను అది చెప్తా వియట్నాం అంగ్ థర్డ్ క్వశిన్ చాలా సినిమాలు చేసినారు బ్లాక్ బస్టర్స్ ఇన్ దిస్ కంట్రీ యూ హెవ్ బీన్ ఆఫ్ అవును

మా మా సినిమా పేరు గంగం వినాయకుడి పాత్ర ఒక ఒక మిస్టికల్ యాంగిల్ ఉంటూ ముఖ్యమైన పాత్ర మా సినిమాలో సో మీకేమన్నా మీ చిన్నప్పటి నుంచి కానీ ఆర్ రీసెంట్లీ ఏదైనా వినాయక్ వినాయక్ చవితి కానీ వినాయక్ చుట్టూ ఏదైనా స్పెషల్ మెమరీ ఉందా నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా సో దట్స్ దట్స్ వన్ అంటే పూజలు పూజలు కానీ బిలీఫ్ కానీ టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి సో యూ రిమెంబర్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ హీస్ యువర్ ఫేవరెట్ గాడ్ అంటే మేము మా మేము చాలా రిలీజియస్ స్కూల్కి వెళ్ళినాం మేము ప్రతి ప్రేయర్ కానీ ప్రతి కొత్తది ఏమన్నా స్టార్ట్ చేస్తున్నామంటే వినాయక్ ప్రేయర్స్ గణేష్ పూజను గణేష్ భజను భజన్లు ఎక్కువ పాడుతుండే సో వి స్టార్ట్ ఆఫ్ విత్ దట్ అండ్ వీ హ్యావ్ మెనీ స్పెషల్ మెమరీస్ ఎస్పెషలీ నేను మా అన్న ఒకటే స్కూల్కి వెళ్ళినాం కదా మీకు ఎప్పుడు చెప్పలేదేమో జస్ట్ అంటే వినాయక చవితి అప్పుడు మేమే వినాయక్ ఆ దేవుడి ఆ ఐడిల్కి మేము ఒక పెద్ద చారియట్ మేము మేమే ఫైవ్ సిక్స్ స్టాండర్డ్ సెవెంత్ స్టాండర్డ్ మేమే ఒక పెద్ద చారియట్ తయారు చేసి ఒక ఒక బిగ్ ప్రొసెషన్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తుండే సో దట్ వాజ్ ఆర్ బిగ్ ఎక్స్పీరియన్స్ ఫ్రమ్ ఆర్ చైల్డ్హుడ్ అండ్ ఐమ్ షోర్ యూ ఆల్సో వుడ్ హ్యావ్ హ్యాడ్ దట్ బట్ లాస్ట్ క్వశ్చన్ ఎనీవే చాలా ట్రిక్కీ క్వశ్చన్ ఇది ఈ ట్రిక్కీ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మనకి మన ఇద్దరికి చాలా మంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది సో ఆ కామన్ ఫ్రెండ్స్ లో ఇస్ ద బెస్ట్ ఫోటోగ్రాఫర్ హు హూ టేక్స్ బెస్ట్ పిక్స్ ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్ లో అది ఎవరు తీసిండ్రు ఈ పిక్చర్ ఇది ఎవరు షో ఇప్పుడు అంద మనం ఎప్పుడన్నా గెలిస్తే అందరం కొట్లాడతాం కదా మేమే మంచి పిక్చర్ తీస్తాం నేనే మంచి పిక్చర్ తీస్తాను అని కొట్లాడతాం కదా నేను అనుకుంటున్న ఒక ఆన్సర్ ఉంది నా మైండ్లో ఆ ఆన్సర్ మీరు చెప్తారా లేదా నేనా వేరే ఫ్రెండ్స్ అంటే తుషార్ పృథ్వీ సివిల్ లేకపోతే శ్రావ్యనా లేకపోతే విజయ లేకపోతే మీరా నేను ఎన్నిసార్లు ఎన్ని ఫొటోస్ తీసినా ఒక్క క్రెడిట్ కైనా అయినా ఇచ్చినావా నువ్వు అసలు ఇవ్వచ్చు కదా నా ఫోటో తీసు మీ ఫోటో కూడా తీసిన ఎవరి క్రెడిట్స్ ఇవ్వరు చూడండి అసలు ఎంత ఎంత కష్టపడి అమ్మాయిలు ఫోటో తీస్తారు అబ్బాయిలు అమ్మాయిల ఫోటోస్ ద రైట్ ఆన్సర్ వాస్ మీ నో ఐ థింక్ ఇట్స్ మీ సరే ఐ విల్ స్టిల్ ఫైట్ ఫర్ మై రైట్ ఈ టాటూ ఎవర్ దాని కుట్టురు నేను మూవీ చూసినాను నా తో ట్రై చేయకు ఎవరు చెప్పండి ఏదో ఒకటి

ఈజీ అన్నారు ఇది చాలా ఈజీ కాదు ఆనంద్ గారు మీరు తన స్పాట్ లైట్ లో పెట్టారు కదా ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను రష్మికా ఇప్పటి వరకు చేసిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఏది అంటే చాలా సినిమాలు ఇష్టం కానీ త్రీ ఫేవరెట్స్ ఉన్నాయి త్రీ చెప్పచ్చా కాదు ఒకటే కావాలి ఇది కష్టం కదా అంటే నాకు ఒకటే ఇవ్వాలి డిఫరెంట్లీ పుష్ప ఆనిమల్ అండ్ డియర్ కామ్రోడ్ ఓకే అవి మా ఫేవరెట్ కూడా విజయ్ సినిమాల్లో మీ ఫేవరెట్ విజయ్ సినిమాలలో ఆర్ వాళ్ళ కాంబినేషన్ ఉన్న జనరల్ ఇన్ జనరల్ అర్జున్ రెడ్డి ఓకే సరే ఇప్పుడు ఫైనల్ గా నాది కాదు మా అందరి కోరిక మేరకు మీ ఇద్దరు కలిసి స్టేజ్ పైన ఒక హుక్ స్టెప్ వేస్తే మనం ఇది క్లోజ్ చేసేస్తాం అనమాట కొంచెం ఇందులో రెండు హుక్ స్టెప్స్ ఉన్నాయి ఓకే సూపర్ అయితే మైక్స్ మైక్స్ తో మనకి ఇచ్చేసేయండి